అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో మధ్యతరగతి కుటుంబం వారికి మన ఎన్డీఏ కూటమి భరోసా ఇస్తూ సీఎంఆర్ఎఫ్ చెక్కులు సుమారు 4 కోట్ల 97 లక్షల రూపాయలు ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకి ఆసరాగా అందించడం జరిగింది. ముందుగా ఏదైతే మేము సీఎంఆర్ఎఫ్ చెక్కులు పెట్టినటువంటి 15 రోజులకే చెక్కులు అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పోలవరం నియోజకవర్గం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగా ఎన్నడూ లేని విధంగా ఎప్పుడు కూడా ఇంత స్పీడ్గా సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావటం నేను ఎప్పుడు చూడలేదు. ఈ విధంగా మేము ఒక నిరుపేద కుటుంబాలకి సహాయం చేస్తున్నటువంటి చాలా ఆనందంగా కలుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు సంవత్సరంన్నర కాలంలోనే 4 కోట్ల 90 లక్షల రూపాయలు ఇవ్వటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇలాగా ఎప్పుడూ కూడా నిరుపేదలకి ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి ఎప్పుడు ఆసరాగా ఉంటుందని మరోసారి రుజువు అయింది. తప్పకుండా మా నియోజకవర్గం తరఫున మరొకసారి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు నియోజకవర్గంలో జనవాణి కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు నిర్వహించమని ఆదేశించడం జరిగింది. దాన్ని ఉద్దేశించి 7 మండలాలకు సంబంధించి రోజుకో మండలం చొప్పున జనవాణి కార్యక్రమాన్ని ఆ మండల కేంద్రంలో నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఏదైతే ఆ మండలంలో ఆ రోజు కేటాయించినటువంటి రోజుని ప్రతి మంగళవారం, వారానికి ఒక రోజు ప్రతి మంగళవారం ఒక మండలం అక్కడ ఆ మండల కేంద్రంలో జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఉండేటువంటి సమస్యల్ని త్వరితగతిని పరిష్కరించే విధంగా, అలాగే మా దగ్గరకు వచ్చినటువంటి ప్రతి సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని తీర్చే విధంగా మేము చర్యలు చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ నుంచి ఈ ఏదైతే జనవాణి కార్యక్రమాన్ని 7 మండలాలు నిర్వహించాలని మేము నిర్ణయించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, జనవాణి కార్యక్రమాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. మీ మీ ఉన్నటువంటి సమస్యల్ని జనవాణి కార్యక్రమంలో కనుక మీరు వివరించగలిగితే తప్పకుండా సమస్యని పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే జనసేన పార్టీ ఇప్పుడు కాదు, సుమారు సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదైతే రాజధాని కేంద్రంగా ఈరోజు విజయవాడలో పార్టీ ఆఫీసులో ఈ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించమని మనోహర్ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. తప్పకుండా ఈ 7 మండలాలకు సంబంధించి మీడియా మిత్రులు కానీ లేకపోతే అక్కడ ఉండేటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న అందరూ కూడా ఈ జనవాణి కార్యక్రమాన్ని అందరికీ తెలియచేసే విధంగా మీరు న్యూస్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి వారికి ఈ సమాచారాన్ని అందించవలసింది ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, జనవాణి కార్యక్రమం ద్వారాగా అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించే విధంగా ఈ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దయవుంచి అందరూ ఈ జనవాణి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.